మీద వాడి మీద, నేను కిందమ్మా.
వాడు మీద, నేను కింద.
నేనెప్పుడురా మీద?
అయితే అయ్యా రెండు గంటల వరకు అవుతావు.
కానీ బిడ్డ ఎక్కడో అక్కడ పోయినాక కింద అయింది ఎవరు చూస్తాడు, మీద అయింది ఎవరు చూస్తాడు? అందరు ఉన్నప్పుడు కింద అవడా మీద అవడా పేస అవడా పేలావడా కావాలి. పోతేనో ఇద్దరం పోదాం, లేకుంటేనో ఉంటేనో ఇద్దరం ఇన్నా ఉందాం. వానికి గంట వలిగిపోయేదాకా కొట్టుకొని ఆటలకు వచ్చేదాకా కొట్టుకొని వాడే పోతాడు, మనం ఏం పోతాడే?
అంతేనంటావా? మనం పోయేద్దాం. నేను పోయేస్తానంటే నన్ను నమ్ముతలేవు. నువ్వు అమ్మ అంటే చీకటి నేను ఓన్ భయం అవుతుంది అంటాను.
ఇద్దరం పోదాం.
సరేనయ్యా ఇద్దరం పోయేద్దాం పారాదాని భర్తను తీసుకొని గుళ్ళకెళ్ళి గుడి ముందడికొచ్చానమ్మా. గుళ్ళకెళ్ళి గుడి ముందడికొచ్చి జంగమయ్యను కళ్ళ చూసరే అమ్మా. అయ్యా జంగమయ్య ఏ ఊరు
ఆగు, ఎక్కడ మాట్లాడతావు నువ్వు? నేను మాట్లాడలే లేదా?
ఏ
అరే ఎవరు బే రెడీ పుల్ రాసుకెళ్ళి పక్కన రాసుకెళ్ళి ఎవరు బే ఇల్లు అనుకున్నావా? కళ్ళ దుగ్గు దుగ్గు నశం నశం కావాల బిడ్డ.
ఇటేంట్రా బిడ్డ గోడ బండారు కొడితే ఈ ఊళ్ళో పుట్టు పుట్టు అంటే ఊరవందిని చేస్తా, నిన్ను ఆడి కుక్కని చేస్తా, డోలు కొట్టాడు మో కుక్కని చేస్తా.
చేయి చేయి చిత్తకార్తె ఉంటుంది మా గోస చూడు ఎట్లుంటుందో.
వాడు గోస గుచ్చుకుంటాడు, పాత గోడల పొంటి గజ్జాముల పొంటి అది గోస గుచ్చుకుంటాడు.
జజ్జనంట
నన్ను నన్నే మో కుక్కని చేయి, వాడిని ఆడి కుక్కని చేయి.
అయితే ఎవరైతే పోతు కానీ
నేను గట్ల గోస
నాదా జంగమయ్య బేడికి పోదామని గుళ్ళకెళ్ళి గుడి ముందడికి వచ్చి జంగమయ్యను కళ్ళ చూసి, అయ్యా జంగమయ్య ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది నాన్న, ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా, నీది ఏ పల్లె ఉన్నదయ్యా ఓ నాయనా, మరుగొన్న భూములైనా జంగమయ్యో నీ మందరాములు ఎక్కడుండే ఓ నాయనా, తిరిగొన్న భూములైనా జంగమయ్యా నీ తిప్పపూరం ఎక్కడుండే ఓ నాయనా, రాజ్యమ్మ పేరు చెప్పు జంగమయ్యా నీ దేశమ్మ పేరు చెప్పు ఓ నాయనా, బిడ్డ బిడ్డ ఉన్నా ఓ నాయనా, నేను కొడుకు బిడ్డ ఉన్నా ఓ నాయనా, రాజ్యమ్మ పేరు చెప్పు జంగమయ్యో నీ దేశమ్మ పేరు చెప్పు ఓ నాయనా. ఆ అమ్మ నేను పోత ఉన్న లంకలోనికి నేను సీతమ్మ జాడలు దేవడానికి.
రాజ్యంబు లేకపాయే నా బిడ్డ, నాకు దేశము లేకపాయే నా బిడ్డ.
రాజము లేకపాయే నా బిడ్డ, నాకు దేశము లేకపాయే నా బిడ్డ,
రాజ్యం ఎక్కడున్నదమ్మా నా బిడ్డ, నీ దేశం ఎక్కడున్నదమ్మా నా బిడ్డ.
రాజం ఎక్కడున్నదమ్మా నా బిడ్డ, నీ దేశం ఎక్కడున్నదమ్మా నా బిడ్డ.
ఓ బిడ్డ హైమావతి దేవి, అటు తీర్థ వచ్చిన మా తీర్థ వచ్చిన చేసుకున్న భర్త సేతి దెబ్బ కొట్టిండ బిడ్డ. ధరం ఉంటనో దాచుకో.
బిడ్డ రోగం వస్తే డాక్టర్ చూసుకోవాలి, కట్ట వచ్చినప్పుడు పది మందితో చెప్పుకోవాలి. నీకు ఏమి కట్ట వచ్చినది నా బిడ్డ, నీకు ఏం బాధలు వచ్చినాయి నా బిడ్డ?
నా బిడ్డ రాజ్యము అడిగినావా ఓ నాయనా, నువ్వు దేశము అడిగినావా సంగమయ్యో.
అవునమ్మా
అయ్యా రాజ్యం అడిగినవ దేశం అడిగినవ ఇక్కడి దగ్గర ఉన్నది బారా పన్నెండు ఏమన్నా దూరానా?
బిడ్డ,
అమరంగ నగురమేలే నా భర్త అమరంగ రాజు, నా పేరు హైమవతి దేవి. నా గర్భస్థానం ఒక గాను ఒక బిడ్డ, నా బిడ్డ ద్రైవావతి దేవి. నా బిడ్డ దైవావతి దేవి. కానీ నా బిడ్డతోడ నాకొక్క కొడుకు కావన్నాని నా భర్తను తీసుకొని బయలుదేరి వచ్చిన మునిగనుకున్నావు లేదు ఓ నాయనా, నేను చెయ్యను పూయాలు లేవు సంగమయ్యో. ఎన్ని దేవతల పూజలు చేసినా ఏ దేవుడు రాలేదు, పరమోడి గట్టలేదు. తిరిగి తిరిగి వశకాంతులై వశకాంతులమై వచ్చి గుల్ల పూయలు ఎత్తన్నాము తండ్రి, మాకు కొడుకు బలమెత్తో ఇంటికి పోతాము, లేకపోతే ఇదే గుల్లల్ల మా ప్రాణము దానిత్తము నానా.
బిడ్డ హైమావతి సచ్చి సాధించేదే ఉన్నది బిడ్డ. బతుకుండి బలసాగు తిని బతకాలంటారు. కొన్ని రోజుల కట్టం ఉంటది, కొన్ని రోజుల సుఖం ఉంటది. కట్టమే కర తల్లి, సుఖమే మరమన్న తల్లి. పదిహేను రోజులు వెన్నెల, పదిహేను రోజులు అమాస వెన్నెల వెలుగన్నారు, అమాస ఇక్కడ అన్నారు బిడ్డ. నువ్వు చచ్చిపోతే పొలమన్ని బొక్కలు కావు నా బిడ్డ. నీ కొడుకు సంతానం కావాలంటున్నావు, నీకు సంతాన ఫలం ఇత్తగా అని ఎడలేని బాధలు వస్తాయి, ఎడలేని కట్టమత్తది బిడ్డ. ఎన్ని బాధలు కోర్చుకుంటానంటే నీకు సంతానం ఇత్తనన్న ఓలే, ఎన్ని బాధలు వచ్చినా ఓర్చుకుంటున్నావు కాబట్టి పట్టు బిడ్డ నీకు బలం ఓడి కడతాడా అని పట్టుమన్నాడు. బలమైతేరా ఫలము దేవుడు చేతుల పట్టేనా, ఏ ఫలము దేవుడు చేతుల పట్టేనా. ఓ బిడ్డ మదిదేవి కాళ్ళ దగ్గర పెట్టి చేతులు కింది కిరువు కాకుల కళ్ళు మూయి పిట్టోలు నోరు వేరు. ఫలము దేవుడు చేతుల పట్టేనా, సంతన బలం బే ఓడే కట్టేనా. గడుదూడు బిడ్డ చెట్టంగుతున్నా చెడాన దెబ్బ కొట్టి ఎండి కొండలు ఏనాడు ముట్టెనో.
గుడికాడ కన్న తల్లి అంగిట వందు దేవుడు ఫలం అట్టంగా సప్పట్లు కొట్టమంటే ఎవరైనా సప్పట్లు కొడతారా? సప్పట్లు కొట్టే కాలం సర్వనాశనం అయింది. ఒగ్గు కథలే బొగ్గు కథలు అయితానై. పెయినింట బట్ట కట్టుకొని బుద్ధి మాట చెప్పుతే ఏ ముసలి తింటాంది, ఏ ముసలోడు తింటాండు, ఏ పోరు తింటాంది, ఏ పోరుడు తింటాండు. సాయంత్రం ఆరున్నర అయిందంట చాలు. గతి ముంగడ కూస్తున్నట్టయితే మొయిలు రేకులు ఇత్తారాకులు, తూర్పుకెళ్ళే రైలు పనమడికెళ్ళే బస్సు, మిస్సమ్మ తుసమ్మ కోడలా కోడలా కొడుకు పిల్లమాడ కోడలు కొడుకు పిల్లం కాకుండా మంది పిల్లం అవుతుంది ఎవర్రా.
అసలే కాదు.
మనసు మమత మౌన రంగం, స్వాతి చినుకులు, అత్తారింటికి దారెల్లి, కోయిలమ్మ వదినమ్మ ముక్కుపుడుక కార్తీక దీపం. అది కూడా ఫైనల్ అయిపోయింది. మళ్ళీ స్టార్ట్ అవుతుంది కార్తీక దీపం, మళ్ళకు మళ్ళీ స్టార్ట్ అవుతుంది కార్తీక దీపం. బ్రహ్మముడి పంచమి గృహాలక్ష్మి గుప్పడంత మనసు త్రీ నైన్ మామగారు. ఏమనంటే సీరియళ్ళకి ఎగబడతారు రా. ఈ కథల కాడు ఎందుకు సప్పట్లు కొట్టమంటే సప్పట్లు ఎందుకు కొడతారు?
కొట్టరు, అసలే కొట్టరు.
సప్పట్లు కొట్టే కాలం సర్వనాశనం అయింది కాదు రావా. ఎవరైతే సప్పట్లు కొడతారో సప్పట్లు కొట్టిన వాళ్ళ రోగాలను సప్పట్లు కొట్టిన వాళ్ళ చుట్టుకుంటాయి మీ ఇట్టం. సప్పట్లు కొట్టపోతే కీళ్ళ కాడికి ఎల్లు ఊసిపోతే వచ్చింది చలికాలం దినం వెళ్ళి ఎండాకాలం వస్తుంది. ఆ కీళ్ళ కాడికి ఎల్లు ఊసిపోతే ఆ అటువంటి దగ్గ వర్షం బట్టి ముక్కు పంటి ఇదగోలు గారినట్టు అంత బయట గురికి అత్తే ఈ చేతి అంటారు ఈ చేతి అంటారు, అంత ఇటింత అటింత అవుతుంది. అటు ఇటు ఎక్కడ ఎవరు ఏం చూసి నాలుక బట్టి నాకుడే నాకుడే అవుతుంది. అట్లా కూడా సప్పట్లు కొట్టపోతే కరోనా చుట్టుకుంటది కాదు నావా. భయానికి సప్పట్లు కొడతారు కానీ భక్తికి ఎవరన్నా సప్పట్లు కొట్టినరా? ఓ అమ్మా. గుడికాడ భార్య భర్తలు సంతాన పరమోడి కట్టుకొని భవనాల వేడికి బయలెళ్ళిపోదామా అని ఆగో సతి పురుషులు ఏకాస్తులాయి భవనాల వేడికైనా ఎట్లా బయలెళ్ళిపోతున్నారే ఓ రామ రామ. ఎట్లా పోతున్నారు? చిన్నదోరో బంగుల గాడ, చిన్నదోరో బంగుల గాడ, సిటీలయ్యకురో చిన్నదోరో బంగుల గాడ, ఆ చిన్నదోరో బంగుల గాడ, చిన్నదోరో బంగుల గాడ, సిటీలయ్యకురో చిన్నదోరో బంగుల గాడ. సిటీలేతే సందిల మంది, సిటీలేతే సందిల మంది మరలా చూస్తారు రో, సిటీలేతే సందిల మంది.
ఆ సిటిలే సంధిల మంది, సిటిలే సంధిల మంది మరలా చూస్తారు రో, సిటిలే సంధిల మంది.
మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం మామా బిడ్డలే, మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం మామా బిడ్డలే, మంది చూస్తే నాకేం భయం.
ఆ పెద్ద దోరో బంగుల కాడ, పెద్ద దోరో బంగుల కాడ రోజు గలవకురో, పెద్ద దోరో బంగుల కాడ, పెద్ద దోరో బంగుల కాడ, పెద్ద దోరో బంగుల కాడ రోజు గలవకురో, పెద్ద దోరో బంగుల కాడ. రోజు కలిస్తే నాయి అయ్యా, రోజు కలిస్తే నాయి మరలా చూస్తారు రో, రోజు కలిస్తే నాయి అన్నలు.
నీ అన్నలు నా బామ్మరుదులు, నీ అన్నలు నా బామ్మరుదులు నాకేం భయమే, నీ అన్నలు నా బామ్మరుదులు నన్నేమంటారే, నీ అన్నలు నా బామ్మరుదులు.
మూల రోడు తవ్వల కాడ, మూల రోడు తవ్వల కాడ రోజు గలవకురా, మూల రోడు తవ్వల కాడ.
ముచ్చట పెట్టకురా.
అయ్యో మూల రోడు తవ్వల కాడ, మూల రోడు తవ్వల కాడ ముచ్చట పెట్టకురో, మూల రోడు తవ్వల కాడ. ఇయ్యా కలిస్తే నాయి అయ్యా, రోజు కలిస్తే నాయి అయ్యా మరలా చూస్తాడురా, రోజు కలిస్తే నాయి అయ్యా.
నీ అయ్యా నా మెనమావ, నీ అయ్యా నా మెనమావ నాకేం భయమే, నీ అయ్యా నా మెనమావ, నీ అయ్యా నా మెనమావ, నీ అయ్యా నా మెనమావ నాకేం భయమే, నీ అయ్యా నా మెనమావ.
భార్య భర్తలు మాత్రం అనగానే సంబరపడకుండా భవనాల వేడిగా వస్తున్నారమ్మా. ఆ భవనాల వేడికైనా, భవనాల వేడికైనా వస్తాయున్నారు, భవనాల వేడికైనా. భార్య భర్తల భవనాల ముందుగా ఇప్పుడే దాసోళ్ళ వెళ్తానన్నారమ్మా.
అమ్మా దాసి,
ఓ అంటన్నవ్వా.
నీ బాంచనైతే కమిరిచిన కర్రె పందినట్టు ఉంటాదుర్రా.
ఆ దేవుడు అందరిని ఒక్క రకంగా పెడతాడు ఆరవ్వా. నిన్ను పెట్టే తిరగా నిన్ను పెట్టిండు, నన్ను పెట్టే తిరగా నన్ను పెట్టిండు. ఆ
ఏం పెట్టుడే నీ పెట్టుడు అగ్గిదల పెట్ట పోసు మాడిపోయిన కాచులు మూతున్నట్టుంటా ఆయన మూతి.
ఆ దేవుని గుద్దల మన్ను వస్తే అవ్వో
అమ్మ
గుడి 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 గుడి
నవ్వో.
దేవుని గుల్లె దేవుని గుల్లె మన్ను పోయాను.
చదువుకుంటా తెలియదు దర్శనాని.
ఆ దేవుని గుళ్ళె మన్ను అయ్యా ఈ కాలు రెక్కలని కర్రే పెట్టి ముఖం నిర్ర పెట్టద్దా?
ఓ పోరి, కాలు రెక్కలు కర్రెగా పెట్టి మొక్క ఎర్రగా పెడితే కోతి మూతి అంటారు కాదే.
ఓ ఓహో కోతి మూత అంటారు బావా.
ఆ అవునే మరదలా.
సరే పాటు సెలే లంజరాని.
పిల్ల శృంగారం లేకున్నా పిలుపన శృంగారం ఉండనట. ఏం లంజరాని లంజరాని పాడవాడ, నా పేరు లంజరాని కాదే సంజారాణి అంటారు.
అయ్యో గదే సెల్లే సంజారాని పిలవబోతునే లంజరాని అయి సెల్లే ఏం చేస్తాను సెల్లే?
నేనా పొయ్యిలో బుడి తీసి మందిలో అయినా వస్తానా?
ఆ ఓసి లంజం ఉండా పొయ్యిల పొడి తీసి మంది గుడిసెలు ఏదో వస్తే గుడిసెలు ఉంటాయి కాలిపోవే.
అట్లా కాదే, వాళ్ళు ఇండ్లాయ్, నాదో గుడిసాయ్.
ఆ ఆ ఆ
ఇక ఎందుకు అంటే ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది.
అవును.
ఎందుకంటే ఐదు లక్షలు ఐదు లక్షలు ఇస్తారట ఇల్లు కట్టుకుంటే, ఇల్లు కట్టుకుంటే.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా ఆ ఇస్తారట.
ఇక నాది గుడిసె, మరి నేను ఒక్కదాని పోతే వాళ్ళు అది ఇల్లు ఇస్తారా?
గుడిసిస్తారా? ఇల్లు ఇస్తారా? ఇయ్యరు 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 ఇయ్యరు
రమ్మంటే పది మందిని కలిసిపోతున్నా ఇస్తారు. మరి నేను ఒక్కదాని పోతే ఇస్తారా అని నా పొయ్యిలో బుడి తీసి మంది ఇల్లు అయినా వస్తాను.
ఇయ్యరు.
ఏది నా గుడిసె ఉన్నట్టు వాళ్ళ కూడా వాళ్ళ ఇల్లు ఆలిపోతే ఇక వాళ్ళు కూడా నా నా వెంబడి పడేస్తారు.
అవో నీ ఎగురం పాడాడో నీ ఎగురం భలే ఎగురం ఉన్నది కానీ సెల్లే నీకేమన్నా రంగు ఉన్నదా?
ఓ
అరే
ఎందుకు?
నువ్వు ఇంతటి మనిషి ఉన్నాక నాకేమరందే?
అట్లాగా సెల్లే దొరదొరసాని దేవాన దేవతల పూజలకు వాయిరి. ఇప్పటికి ఆరు నెలల పొద్దు కాబట్టి ఈ వారికి ఇంటికి రాకపోయారు. నీకేమన్నా రంది ఉన్నదా అంటన్నా.
ఓహో గట్లంటావా?
ఆ
పోతే ఏందే వాళ్ళు ఓంగా మంచిగా పది గుంటలు బెండతోటి పెట్టిపోయిర్రు, మంచిగా బియ్యం పట్టించిపోయిర్రు, పట్టించిన బియ్యం ఉన్నాయి, కొట్టించిన కారపొడి ఉన్నది, అలా వెండిన బెండకాయలు ఉన్నాయి, మంచిగా సన్నగా తిందాం నున్నగా పోదాం.
ఆ ఆ ఆ ఆ ఆ ఓ నీ పోకడ పాడవాడా సెల్లే ఇట్రా.
ఏందే
ఇగో ఇట్రా అగొక్కడు చూడు.
అట్లా వచ్చిన వాళ్ళే కాలే ట్రాక్టర్కి వెళ్ళి ట్రాక్టర్కి వెళ్ళి వచ్చిన ఆయనే.
అగొక్క లైట్ కాంతి వచ్చిన వాళ్ళు వాళ్ళేనా? సెల్లే పట్టుకో పట్టుకో మంగళోని పట్టుకో.
ఓ లంజమంట మంగళోడు పట్టుకుంటే సాకలోడు ఫీల్ కాదే.
అంతేనా? ఎందుకు?
ఎందుకు అంటే సాకలన్నా నేను నేను పట్టుకుంటా, మంగళన్నా నువ్వు పట్టుకో.
ఆ మంగళారతి మీ మింటలు పట్టుకుంటాడు.
అవ్వో నీ బాన్సర్రో నీ దినాలు గారో నిన్నెత్తుకపోర్రో మాకు ఆనాడు లేడు మిండడి ఈనాడు లేడు బాడుకా ఎక్కడో మిండడి అనబడితే నీ సార్ తెంపా.
ఆ నా తాడు తెంపు, నా తాడు దింపి నువ్వు మెడ కట్టుకో.
మంగళ ఆరతి పట్టుకోవాలి, మంగళ ఆరతి.
ఓహో మంగళారత మంగళారతి పట్టుకొని దొర దొరసాని బయటికి పోదామా అని అటువంటి ఇద్దరు అటువంటి అక్కయ్యలు చూడవమ్మా. ఊరెనక దున్నిచ్చి ఉల్లి నాటేసి ఉంగూరమే రంగైన రాముడా టుంగూరమే ఉంగూరమే
రాములాటంగూరమే
ఆహా ఊరెనక దున్నిచ్చి ఉల్లి నాటేసి ఉంగూరమే రంగైన రాములాటుంగూరమే ఉంగూరమే రంగైన రాములాటుంగూరమే.
రంగైన రాములాటంగూరమే రంగైన రాములాటంగూరమే
ఆ సెరువెనక దున్నిచ్చి సెరుకు నాటేసి ఉంగూరమే రంగైన రాములాటుంగూరమే ఉంగూరమే రంగైన రాములాటుంగూరమే.
రంగైన రాములాటంగూరమే రంగైన రాములాటంగూరమే
ఆహా సేన చుట్టూ తిరిగి చేరగొట్టి ఉంగూరమే రంగైన రాములాటుంగూరమే ఉంగూరమే రంగైన రాములాటుంగూరమే.
రంగైన రాములాటంగూరమే
ఇది కొడితేల పైరీద గుండు ఉంగూరమే రంగైన రాములాటుంగూరమే ఉంగూరమే రంగైన రాములాటుంగూరమే.
రంగైన రాములాటంగూరమే రంగైన రాములాటంగూరమే
ఏ దొరసాని బేటికి వస్తా ఉన్నారే ఉంగూరమే రంగైన రాములాటుంగూరమే ఉంగూరమే రంగైన రాములాటుంగూరమే.
రంగైన రాములాటంగూరమే
ఆ కుడి పాదం కడిగేన కుడి కుర్లు దువ్వెన ఉంగూరమే రంగైన రాములాటుంగూరమే ఉంగూరమే రంగైన రాములాటుంగూరమే. ఆ ఎడం పాదం కడిగేడ ఎడ కుర్లు దువ్వెన ఉంగూరమే రంగైన రాములాటుంగూరమే ఉంగూరమే రంగైన రాములాటుంగూరమే. అయ్యయ్యో అతినా దాసి వారి బిడ్డలు మాత్రం అనగా మరి మా దొరసాని కాళ్ళు కడిగిన మా రాజుగా
ఆగో అటువంటి దొర దొరసాని ప్రాదాలు కడిగి పైన నీళ్ళు తల్లుకోని భవనాల వేడికి రమ్మన్నప్పుడు
రాజుగారు
కుడి ప్రాణము తీసి కడప వదిలిపెట్టిండ్రు. వాళ్ళు భవనాలు నిండుకున్నారమ్మా. వాళ్ళు భవనాల వేడికొచ్చిర్రు.
అరే
లోయల వేడికొచ్చినప్పుడు పొలము తిన్న తల్లి చూడు, ఆ తల్లి అమరావతి దేవి, ఆ తల్లి హైమవతి దేవి దాసుళ్ళ కళ్ళ చూసి, అమ్మా దాసి, నాకంత తిప్పినట్టు అవుతుంది.
ఏ ఓ అయ్యో తప్పినాక తిప్పదానవ్వా అమ్మో నీ బాంతనే నావో నావో
తప్పిందేంటిదే నీ కళ్ళు మాండ గుంబట్టున్నట్టు నువ్వు లంగబడ్డి.
గదేనవ్వా దేవాల దేవతల పూజ పోతివి. పరదేవుడి మెచ్చి బలవోడి కట్టవచ్చు, వరదేవుడి మెచ్చి వరవోడి కట్టవచ్చు. గా నెలగిట్ట తప్పవచ్చునవ్వా, గా మంతు మిస్ కావచ్చు, అట్లయితే గిట్నే అవుతుందవ్వా. ఓ నాకు సో ముందుగాడు పొలగాడు కడుపులో పడ్డప్పుడు ఓ కడుపులో అంత గడ్డ పాడవాడు తవ్వినట్టు అయ్యేదవ్వా పాడవాడా.
ఏ నీకా? నీవో లేనే లేడు కాదా?
ఓ నాకు మొగ ఓ నాకు మొగడు ఎందుకు లేడు?
ఆ నీ మొగడే లేడా? ఆ
నా మొగడు, నా భర్త, నా హస్బెండ్, నా శ్రీవారు ఉన్నాడు కాదు.
ఆ ఏడి?
ఏడంటున్నావా?
ఆ
ఇది కాదు, ఈయన మా ఆయనే.
అబ్బని
ఇగో ఈయన మా ఆయనే. తాడు తెంపుతే గదే సూపు గదే సూపు వచ్చిన కాంచెలు గదే సూపు చూస్తాడు.
ఆ
వీడిని అల్లుకున్న దినాలు కాను గదే కండ్ల కిందకి చూస్తాడు కాదు. వీని తాడు తెంప.
ఆయన పేరు ఏం పేరే?
ఓ ఆయన పేరు ఏం పేరు అంటున్నావా?
ఆ
ఆయన పేరు పవన్ కళ్యాణ్ అంటారు.
మరి నీ పేరు?
నా పేరు ప్రవళిక చిట్టి అంటారు.
ఓ నీ పాంచన్ ఇంకా పొచ్చివే.
మరి అయ్యగారు పేరు మార్చిండో కాదా మీకు అరుగులు కలవలేదని.
ఆ అయ్యగారు వరులు కలదని పేరు మార్చిండు కాదు.
ఆ
ఏం పేరు?
ఏం పేరు అంటున్నావా?
ఆ
ఇగో ఆయన పేరు పట్టుకుచ్చుల పర్వతాలు అని ఆయన పేరు పెట్టిండు.
ఆ ఆ ఆ
ఇక నా పేరు అంటావా? నా పేరు బర్రె పిర్రల బతుకమ్మ అని నా పేరు పెట్టిండు.
ఈ పేరు కరెక్ట్ చూసి పెట్టిండే అయ్యగారు.
ఏం పడతాయి, మంచి పేరు పెట్టింది. ఆ
ఆ ఈయన మారవాలని తాడు తెప్పితే అయ్యగారు అయ్యగారు పేరు మారు, మా పుల్ల పేరు నా పేరు
అంతేనా?
నీకు తగ్గట్టున్నది బర్రె పిల్లల బతుకమ్మ.
అంటే ఇక నా పేరు గట్ల పెట్టిడు, ఆయన పేరు గిట్ల పెట్టిండు.
అమ్మా దాసి పుట్టావి నిమ్మ పువ్వుల నిమ్మ జువియో పువ్వుల నిమ్మ జువియో
ఓ ఇది నిమ్మ ఓ నిమ్మ ఓ కట్టావి
నిమ్మ కాయల నిమ్మ జువియో కాయల నిమ్మ జువియో
ఏ
మాలిలా ముద్దల మీద మనసాయే అత్త జువియో తనమాయే అత్త జువియో మాలిలా ముద్దల మీద మనసాయే అత్త జువియో మనమాయే అత్త జువియో
అయ్యో నాకెరకాలేదమ్మా మీ మావ నడుగు, నువ్వియో మీ మామయ్య నడుగు, నువ్వియో.
జువియో
ఇగో మీ మామ నడుగు,
మల్లె తోటల్లా ఉన్నావో మామగారు దువియో నా మామగారు దువియో
మీ మావే, మీ మామ తాడు తెంప, నీ మామ మొల్లారం పోయాలి మెడలూపుతాడు.
మాలిలా ముద్దల మీద మనసాయే మామా జువియో మనమాయే మామా జువియో
అయ్యో నాకెరకాలేదమ్మా మీ బావ నడుగు, నువ్వియో మీ బావయ్యా నడుగు.
బంతి తోటల్లా ఉన్నావో బావగారు జువియో నా బావగారు.
ఆ మాలినా ముద్దల మీద మనసాయే బావా జువియో మనమాయే బావా జువియో. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా. అయ్యో నాకెరకాలేదమ్మా మీ అక్క నడుగు జువియో మీ ఆరాలను అడుగు జువియో జువియో మీ ఆరాలను అడుగు.
నాగరికాలే అమ్మా తోటకూరగో
సేటి తోటి ఆరాలా జువియో నా సాటి ఆరాలా జువియో. ఆ గావ మీ అక్క మీ ఆరాలు. ఆ మాలినా ముద్దల మీద మనసాయే అక్క జువియో
అక్క
అయ్యో నాకెరకాలేదమ్మా నీ భర్త అడుగు జువియో మా మరిదిని అడుగు జువియో.
ఈ మూట గోటేటి రాజా మొగిలి పువ్వు రాజా జువియో మొగిలి పువ్వు రాజా జువియో.
అది పైన ముయ్య పైన
మాలిలా ముద్దల మీద మనసాయే మరిది జువియో మనమాయే మరిది జువియో. తొమ్మిది గడియల గర్భవతిరా రామారా ఆ లేతే ఉరుసుండరాదురా రామ రామ. కురుసుండ లేవరాదు గున్న మామిడి సందము, లేత లేవరాదు లేత మామిడి సందము, దుబురు దుబురు ఎంటికలు దువ్వరాదు ముడవరాదు. ఆ అటువంటి సిగురు దబ్బల సిగ ముడిసింది మెడ లోపల మాంగళ్యం బారణ సాగనమ్మా. దాసోళ్ళు వెళ్ళిపోయి మంత్రస్థానంలో తీసుకొచ్చింది కాదు కానీ ఆనాడు వా తల్లి చూడు మంత్రసాలు ఏరవచ్చు మంత్రొచ్చి చిలక వంద ఏసిల్లు.
అరే
ఆగో సెరువు నుండి ఎలుగెళ్ళే సమయం అవుతుందమ్మా. హర హర మహాదేవా
ఏ మహారాజా.
హర హర మహాదేవా బాల ఉటే గడియలో బాల.